హాయ్ ఫ్రెండ్స్, మనం చేసే రెసిపీ అరటికాయ బజ్జీలు అనమాట. కట్ చేసి పెట్టుకున్న శనగపిండి, కొంచెం వేపపిండి వేసుకుంటున్నా. దీంట్లోనే సాల్ట్ తగినంత, కొంచెం తినే సోడా, కొద్దిగా కారం వేసుకుందాం లైట్గా. దీంట్లోనే కొంచెం గిన్నె పెట్టుకున్న పొయ్యి మీద ఇది హీట్ అయిన తర్వాత ఆయిల్ పోసుకుందాం. ఇప్పుడు పిండి కలుపుకుందాం. ఇదంతా మిక్స్ చేసుకోవాలి పొడి మీద. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకున్నా. ఆయిల్ హీట్ అయిన తర్వాత వేసుకుందాం. లైట్గా బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది. బాగా మాడకుండా సిమ్లో పెట్టుకొని వేసుకోవాలి. వేగిపోయినాయి ఫ్రెండ్స్, తీసేసుకుందాం. అయిపోయింది ఫ్రెండ్స్. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.